నమస్తే అండి, నా పేరు ఓంకార్, నేను జినోమిక్స్ డిఎస్ఎల్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం శ్రీకృష్ణ ట్రేడర్స్లో ఉన్నామండి, పొందూరు. హర్ష గారి దగ్గర. నమస్తే సార్.
నమస్తే.
సార్ మనం ఏం లేదు, ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే మనది జిఎక్స్ మూడు వందల ఐదు అమ్మారు కదా మీరు.
అమ్మాను.
అది యాక్చువల్గా జిఎక్స్ మూడు వందల ఐదు అనే వెరైటీ కేవలం మనం ఇక్కడ సెల్లింగ్ పర్సెంట్ ఏదైతే ఒలుపుడు శాతం ఉందో అది మీకు క్లియర్గా చూపించడానికి వచ్చామండి. ఒక్కసారి చూడొచ్చు సార్ మీరు. సార్ ఈ పొత్తు బరువు ఎంత ఉందండి? రెండు వందల అరవై ఎనిమిది గ్రాములు.
రెండు వందల అరవై ఎనిమిది రెండు వందల అరవై ఎనిమిది
ఇప్పుడు దీన్ని మనం ఒలిచి ఈ సెల్లింగ్ పర్సెంట్ ఏదైతే మీకు ఒలుపుడు శాతం ఏదైతే ఉందో చూపిద్దాం సార్. సార్ ఇప్పుడు మనం ఈ ఈ గింజలు ఒలిచి దీని బరువు ఎంత మనం చూద్దాం సార్. మనం పూర్తిగా మొత్తం కండంతా కూడా ఒలిచేసాం సార్. ఇప్పుడు ఈ గింజలు మనం క్లియర్గా వెయిట్ వేసి దీని సెల్లింగ్ పర్సెంట్ ఎంతో చూద్దాం సార్. చూడొచ్చు. ఇప్పుడు మనం గింజలు బరువు వేద్దామండి సార్. గింజ బరువు ఎంత వచ్చింది సార్?
రెండు నలభై ఎనిమిది
రెండు వందల నలభై ఎనిమిది. రెండు వందల నలభై ఎనిమిది బై రెండు వందల అరవై ఎనిమిది ఇంటూ వంద వేస్తే మనకు సెల్లింగ్ పర్సెంట్ వస్తుంది సార్. ఒక్కసారి అండి, డివైడెడ్ బై రెండు వందల అరవై ఎనిమిది ఇంటూ వంద ఎంత వచ్చింది సార్?
తొమ్మిది వందల ఇరవై ఐదు.
తొంభై రెండు పాయింట్ యాభై మూడు పర్సెంట్ వచ్చింది సార్ సెల్లింగ్ పర్సెంట్. ఎంత వచ్చింది సార్? రెండు వందల నలభై ఎనిమిది బై రెండు వందల అరవై ఎనిమిది ఇంటూ వంద వేస్తే ninety two point fifty three percent. అత్యధిక మీకు ఒలుపుడు శాతం. మీరు మీరు మిగతా వెరైటీస్ కూడా చూసారు కదా, ఎంత ఒలుపుడు శాతం ఎక్కడైనా చూసారా మీరు?
లేదు.
సో ఈ వెరైటీ చూడండి ఒకసారి, గింజ కానీ బెండు కానీ ఎంత సన్న వచ్చింది చూసారా? బెండు గింజ గింజ ఎలా ఉందండి?
బెండు బెండు సన్న వచ్చింది. గింజ కూడా అన్ని గింజలు ఒకేలా ఉన్నాయి.
గింజ కలర్ కానీ సైజు కానీ ఎలా ఉంది సార్?
సైజు కూడా అన్ని గింజలు కింద వరకు కూడా అన్నీ ఒకే సైజులో ఉన్నాయి.
అటువంటప్పుడు ఈ వెరైటీ రైతుకి లాభదాయకం అంటారా కాదంటారా?
లాభదాయకమే.
ఖచ్చితంగా మీరు లాస్ట్ టైం ఎలాగ అమ్మారు, ఈసారి మీకు క్లియర్గా మీకు చూపించిన కారణం ఏంటంటే ఈ వెరైటీ వేసుకోవడం వల్ల రైతుకి బాగుంటుంది, మీకు బాగుంటుంది సార్. సో సపోర్ట్ చేయండి చేయండి సార్ మీరు.
తప్పకుండా చేస్తాం.